అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి ఊహించని పెను ప్రమాదం సంభవించబోతోంది. కొన్ని సంఘటనల వల్ల మీ తలరాత, మీ జీవితం మారబోతోంది. ఇది మేము చెబుతున్న మాటలు కాదు, మీరు ముందుగా జాగ్రత్త పడతారని ఆ జ్యోతిష్యుల వారు మీకు చెబుతూ ఉన్నారు. ఇవి మిమ్మల్ని భయపెట్టడానికి చెబుతున్న మాటలు కాదు, నిజంగా నిజ జీవితంలో మీకు జరగబోతుంది కాబట్టి జ్యోతిష్య పండితులు మీకు జాగ్రత్తలు పడతారని సలహా ఇస్తున్నారు. మరి వృషభ రాశి గల జాతకులకు పొంచి ఉన్న ఆ భారీ ప్రమాదం ఎలా జరగబోతోంది? కొన్ని సంఘటనల వల్ల మీ తలరాత ఎలా మారబోతుంది? రాబోయే రోజుల్లో వృషభ రాశి వారు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది? మీ వృత్తి జీవితం, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితం, ఆరోగ్యం పైన ఈ నెలలో గ్రహ స్థానాల ప్రభావం ఏమిటి? మీ రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతుంది? ఈ విషయాలన్నింటి గురించి కూడా చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందిన వారవుతారు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. వృషభ రాశి వారికి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అంటే కెరీర్ పరంగా ఈ నెల మీకు సవాలుగా, మాధ్యమంగా ఉంటుంది. శని పదవి ఇంట్లో ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో మీరు మరింత కృషి చేయవలసిన అవసరం ఉంటుంది. శని పదవి ఇంట్లో తిరోగమనంలో ఉన్నాడు. ఫలితంగా ఆకస్మిక ఉద్యోగ మార్పు, బదిలీ అవకాశం ఉంటుంది. బృహస్పతి జాతకంలో 12వ ఇంట్లో రాహువుతో కలిసి ఉన్నాడు. అక్టోబర్ 1, 2023 నుండి శని 10వ ఇంట్లో మరియు బుధుడు 5వ ఇంట్లో ఉంటారు. ఇది కెరీర్ జీవితానికి అంత అనుకూలంగా ఉన్నా కానీ కొన్ని సమస్యలు అయితే వస్తాయి. ఇకపోతే సొంతంగా వ్యాపారం చేస్తున్న వారికి ఈ కాలంలో మంచి ఫలితాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ 12వ ఇంటికి అధిపతిగా 7వ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల వ్యాపార భాగస్వామ్యంలో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కాలంలో చాలా తెలివిగా వ్యవహరించాలి. నెక్స్ట్ వచ్చేసి ఆర్థిక జీవితం. ఆర్థికంగా ఈ నెల సవాలుగా ఉంటుంది. బృహస్పతి రాహు కలయిక 12వ ఇంట్లో జరుగుతుంది కాబట్టి మీ ఖర్చులు భారీగా పెరిగే ఛాన్స్ ఉంది. ఈ నెలలో శుక్రుడు 4వ ఇంట్లో ఉంటాడు. ఇది భారీ ఖర్చులకు దారితీస్తుంది. మీరు ఈ నెలలో ఇల్లు వంటి ఆస్తి కొనుగోలు వంటి కొనుగోలు కోసం చూస్తూ ఉన్నట్లయితే డబ్బు ఖర్చు చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ నెలలో పోటీదారుల నుండి గట్టి పోటీ కారణంగా వ్యాపారులు ఆశించిన దానికంటే తక్కువ లాభాన్ని పొందుతారు. ప్రాఫిట్స్ అంతగా ఉండవు. మీరు మీ వ్యాపార భాగస్వాముల మధ్య అంటే వ్యాపార భాగస్వాముల నుండి తక్కువ మద్దతు పొందుతారు. ఇది నష్టపోయే అవకాశాన్ని పెంచుతుంది. మీరు చేసే ఏదైనా ప్రాజెక్టు గురించి గట్టిగా ఆలోచించాలని సలహా ఇస్తారు. ఆరోగ్యపరంగా చూస్తే మొదటి మరియు ఆరవ ఇంట్లో అధిపతి శుక్రుడు నాలుగవ ఇంట్లో ఉన్నందున మీ ఆరోగ్యపరంగా మీరు ఈ నెలలో కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీ సౌకర్యాలు తగ్గవచ్చు. మీరు మీ ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. 10వ ఇంట్లో ఉన్న శని మీకు చాలా శక్తిని అందిస్తుంది. కానీ నాలుగో ఇంటిని చూసుకోవడం వల్ల మీ సుఖాలు తగ్గుతాయి. అయితే ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ తీసుకోండి అని జ్యోతిషుల వారు మీకు సలహా ఇస్తున్నారు. మీరు క్రమం తప్పకుండా యోగా, వ్యాయామం మరియు ధ్యానం వంటివి చేయాలని సూచిస్తూ ఉన్నారు. ఇకపోతే అక్టోబర్ 31 లోపు వృషభ రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి రాక వల్ల వృషభ రాశి వారి జీవితంలో పెను ప్రమాదం తప్పదనే చెప్తున్నారు జ్యోతిష్యుల వారు. ఆ వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండాలని మీకు సలహా ఇస్తున్నారు. వృషభ రాశి వారికి ఒక సమస్య పొంచి ఉన్నట్లు చాలా క్లారిటీగా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ సమస్య చిన్నదేమీ కాదండి, అది భారీ ప్రమాదాన్ని మీకు తెచ్చిపెడుతుంది. దయచేసి మీరు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. చుట్టుప్రక్కల పరిస్థితులను, మనుషులను కన్ను పెట్టుకుంటూ ఉండండి. ఏ మాత్రం అజాగ్రత్తగా, కేర్లెస్గా ఉండకండి. ఆ ప్రమాదం ఏ రూపంలో అయినా జరుగుతుంది అంటే 100కి 99% వాహనాల్లో ప్రయాణించేటప్పుడు మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాలు, ట్రావెలింగ్ చేసేటప్పుడు చాలా కేర్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అంతేకాకుండా ఈ రాశి వారి ఈ కాలంలో వారి మాటలపై కూడా శ్రద్ధ పెట్టాలి. నోటికొచ్చినట్లుగా అస్సలు మాట్లాడకూడదు ఈ వృషభ రాశి వారు. దీనివల్ల ఎవరైనా మీపై చేయి చేసుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి ఒకానొక టైంలో గొడవ చిన్నగా స్టార్ట్ అవుతుంది. అదే పెరిగి పెరిగి చిలికి చిలికి గాలి వానలా మారుతుంది. అది కొట్టుకునే వరకు వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచి అయినా వచ్చే ఛాన్సులు కనిపిస్తున్నాయి. కాబట్టి అదేవిధంగా డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. కాస్త ఏమరపాటుగా ఉన్నా కూడా జరిగే ప్రమాదాన్ని మనం అస్సలు అంచనానే వేయలేము. ఏదైనా జరగరానిది జరిగితే మీ కుటుంబం మొత్తం రోడ్డు పాలవుతుంది. కాబట్టి మీకు జరగబోయే ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు గాను ఎప్పుడూ చాలా అలర్ట్గా ఉండాలి. అక్టోబర్ 31 లోపు వృషభ రాశి వారికి ఈ విధంగా ఒకే ఒక ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి అయితే మీకు పొంచి ఉన్న ఆ ప్రమాదం మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. ఇది ఈ వృషభ రాశిలో పుట్టిన వారందరికీ వర్తించదు, కానీ ఈ రాశిలో పుట్టిన కొన్ని నక్షత్రాల వారికి మాత్రమే వర్తిస్తుంది. మీరేం చేస్తారంటే మీకు ఎవరి మీద నమ్మకం కలిగి ఉంటారో మీరు ఆ జ్యోతిషుల పండితుల వారి దగ్గరకు వెళ్ళి మీ వ్యక్తిగత జాతకం అంటే మీ వ్యక్తిగత రాశి, నక్షత్రం గురించి తెలుసుకోండి. ముందుగా పొంచి ఉన్న ప్రమాదం గురించి తెలుసుకుని జాగ్రత్త పడండి. అక్టోబర్ 31 లోపు వృషభ రాశి వారికి ఊహించని ప్రమాదం జరిగే ఛాన్సులు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు, విద్యుత్ పనులు చేసేటప్పుడు, సాహస చర్యలకు పాల్పడినప్పుడు ఇలా ఎన్నో విధాలుగా మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. అలా ఏ పని చేసినా కొంచెం అన్నీ పరిశీలించి చాలా జాగ్రత్తగా వ్యవహరించి అప్పుడు ఆ తర్వాత ఏదైనా డెసిషన్ తీసుకుని అటువైపుగా ప్రయాణం చేయండి. అదేవిధంగా ఏ పనినైనా కూడా స్టార్ట్ చేయండి. ప్రమాదం కూడా ఏ రూపంలోనైనా ఏ విధంగానైనా జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి మీ జాగ్రత్తలో మీరు ఉండాలి అని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ప్రమాదం నుంచి మీరు తప్పించుకుంటే చాలు, మీకు అసలు తిరుగే లేదు అని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. పైగా ఇక నుంచి అంత కూడా మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు చేసే పనుల్లో క్రమంగా పురోగతి అనేది ఖచ్చితంగా సాధిస్తారు. కానీ గుర్తు పెట్టుకోండి, మీ యొక్క శ్రద్ధ, మీ యొక్క జాగ్రత్త వల్లే మీరు అభివృద్ధి చెందుతారు కానీ మీ యొక్క రాశిని బట్టి అయితే కాదు. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందో మీ జీవితం అంటే అక్టోబర్ నెలలో మీ లైఫ్ అలా ఉంటుందన్నమాట. శనిదేవుని ఆశీస్సులతో మీ పెండింగ్ పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఈ టైంలో మీరు కొత్త ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ సంపద పెరిగే ఛాన్స్ ఉంది. అన్నింటిలో మీకు శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. మీ ధైర్యం పెరుగుతుంది. ఈ సందర్భంగా ఇతర గ్రహాల సంచారం కూడా మీకు మీ జీవితాన్ని కొంతవరకు ప్రభావితం చేస్తాయి. దీనివల్ల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, ఇకపోతే జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, మీకు జరగబోయే పెను ప్రమాదం నుండి వృషభ రాశి వారు బయటపడాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మి అనుగ్రహం కోసం రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రం, దుఃఖం తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవటం మీకు చాలా మంచిది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. మీకు శని దశ యోగిస్తుంది. ఇకపోతే ప్రతిరోజు కూడా 108 సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. అదేవిధంగా శనివారం శనిదేవుడికి నువ్వులను దానం చేయండి, మీకు చాలా మంచిది. అలా శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. ఇకపోతే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉంటారో మీరు వివాహితర సంబంధాలకు, వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, నష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిది. అదేవిధంగా ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి. ఇకపోతే మీరు ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి, వారి ఆశీర్వచనాలను తీసుకోండి. ఇలా ఈ వృషభ రాశి వారు ఈ పరిహారాలను ఫాలో అయ్యి మీకు జరగబోయే ఊహించని పెను ప్రమాదం నుండి బయటపడండి. అలాగే ఈ పరిహారాల్ని పాటిస్తే మీకు వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుండి విజయవంతంగా మీరు బయటపడగలుగుతారు. అనేక రంగాల్లో సక్సెస్ ని సాధిస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ మీద ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.